నమస్తే వెల్కమ్ టువీ రామ్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మీద దానిపైన ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం జరిగింది ఇవన్నీ కూడా ఎట్లాంటి నిరూపణలో నిరూపించే నిరూపించేదేమీ లేకుండా ప్రభుత్వంలో ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు ఇప్పుడు ఒకవేళ అవినీతి జరిగింది అంటే కాంగ్రెస్ ప్రభుత్వమే అధికారంలో ఉంది కాంగ్రెస్ ప్రభుత్వమే మీకు కావలసినటువంటి విచారణ సంస్థలు మీ దగ్గరలో ఉన్నాయి కాబట్టి మీరు ఎలాంటి విచారణకైనా సిద్ధంగా ఉన్నారు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో డాక్టర్ ఆర్ఎస్ ప్రేమ్ కుమార్ సార్ ఉన్నప్పుడు పరిస్థితి ఎట్లా ఉండే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో ఎట్లా ఉందో ఒకసారి ఆలోచన మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై మంది పిల్లలు ఆహార కలుషితం ద్వారా అనారోగ్యం పాలై చాలా మంది పిల్లలు విఘాత జీవుల్లో పడి ఉన్నారు వీటి మీద మాట్లాడరు గురుకులాలను ఇంకా ఎంత గొప్ప స్థాయికి తీసుకుపోవాలనే దాని గురించి మాట్లాడరు వీళ్ళన్నిటి గురించి మాట్లాడకుండా మొన్నటికి మొన్న ఒక ఐఏఎస్ ఆఫీసరు అలుగు గారు మాట్లాడిన మాటలను అవన్నీ కూడా ఈ జాతి బిడ్డలను అగౌరవపరిచేటట్టుగా కించపరిచేటట్టుగా మాట్లాడింది ఒక్కరు కూడా ప్రెస్ లో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడింది లేదు ఒక్కరు కూడా ఎక్స్లో కన్నించింది లేదు మరి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుంటే మీరు నేను రాజకీయ కక్ష సాధింపు లాగానే ఉంది కానీ పేద పిల్లలకు గురుకులాలలో చదువుకున్నటువంటి పేద పిల్లలకు ఇంగ్లీష్ విద్య ప్రవేశ ప్రవేశాలు వచ్చిన తర్వాత వచ్చింది దాని తర్వాత వాళ్ళు తినే ఆహారం కూడా ఒకప్పుడు ఎట్లా ఉండే ఇప్పుడు ఎట్లా ఉండే మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎట్లా ఉండే ఒకసారి ఆలోచించండి మీరు చేసినటువంటి ఈ చిన్న చిన్న కొండను బట్టి ఎలుకను వరకు ఉంది మీ పరిస్థితి ఉన్నంత దువ్ల తర్వాత ఎల్ప కోసం ఉంది కాబట్టి దయచేసి మీరు చేసే నిరుప ఆరోపణలు ఏవైతే చేస్తా ఉన్నారో దాన్ని పూర్తిగా మహబూబ్ నగర్ జిల్లా స్వేరోస్ కమిటీ నుంచి పూర్తిగా ఖండిస్తూ ఉన్నాము దయచేసి ఇంకోసారి కూడా ఇట్లాంటి మాటలు మాట్లాడితే మీ దగ్గర ఎప్పుడైనా రుజువు ఉంటే అది తీసుకొని రండి అంతేగాని నిరుపయోగమైనటువంటి ఆరోపణలు చేస్తే సహించేది లేదు ఖబర్దార్ నువ్వు నువ్వు ఇప్పుడు ఫేమ్ కావాలని చెప్పేసి వచ్చేలాగా నువ్వు నీ పక్కన బాగా తెచ్చేలా ఉన్నావు నువ్వు నీ పక్కన మానవతారాయ ఉన్నాడు వాళ్ళ వాళ్ళ జరిగిన వాళ్ళు రవి సారు తీసుకొస్తున్నటువంటి ప్లేట్లు దుస్తువులు వీటి గురించి మీరు మాట్లాడి కదా ఒక విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా మేం ప్రవీణ్ కుమార్ సారు ఐపీఎస్ అధికారిగా గురుకుల పాఠశాలకు వచ్చిన తర్వాత అప్పుడు జరిగినటువంటి నీ పక్కన కూర్చున్నటువంటి మానవతారాయి గారి భార్య ఇవే ప్లేట్లు దుప్పట్లు తర్వాత పిల్లలకు ఇచ్చినటువంటి షూస్ అమ్ముకుంటుంటే రెడ్ యాడ్ ఏడుగా స్వేరస్ వర్క్కున్నారు దాని మీద విచారణ జరిపించండి ఇప్పుడు ఇవి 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 కావా పేద పిల్లలు ప్రేమ సార్లు వచ్చినప్పుడు ఎంతో గొప్పగా గృహ పాఠశాలలో నుంచి ఉన్నత స్థాయికి పోయినటువంటి పిల్లలు ఎంతమంది ఉన్నారు ఉద్యోగస్తులు సంపాదించుకున్నటువంటి మా అసలు ఎప్పుడు కూడా హెరోప్లేన్ ఏరోప్లేన్ ఎక్కలేనటువంటి పిల్లలు కూడా రోజు మంచి మంచి హెయిర్ బస్సులలో ఎరోప్లైన్లలో జరుగుతూ ఉన్నారు ఇవి మీకు ఇబ్బందికరంగా ఉన్నా మీరు అప్పుడు వచ్చినటువంటి రిజల్ట్ అంటే ఇంకా గొప్పగా రిజల్ట్ వచ్చే ప్రయత్నం చేయండి దానికి దానికి మేము అభినందిస్తాము ప్రభుత్వాలు ఏమైనా సరే మేము అభినందిస్తాము దాన్ని మీరు ఇప్పుడు తీసుకొస్తున్నటువంటి ఇంటిగ్రేటెడ్ హాస్టల్స్ కూడా ఇవన్నీ గురుకువ పాఠశాలలను కనుమాలని కుట్ర చేస్తూ ఉన్నారు ఇప్పటికిప్పుడు కూడా చెప్తా ఉన్నాము ఐటిఐ కోర్సులను కూడా మీరు మళ్ళీ తీసేయాలని కుట్ర చేస్తూ ఉన్నారు ఇవన్నీ కూడా పేద విద్యార్థుల మీరు మీరు చేస్తున్నటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి విద్యను దూరం చేయాలనేటువంటి దాంట్లో మీరు ఉన్నారు కాబట్టి దయచేసి కాంగ్రెస్ నాయకులు మరియు మీ అందరికి మేము చెప్పే ఒకటే కుటుంబ పఠాన్ని గొప్ప స్థాయికి తీసుకోండి ప్రపంచం ఇచ్చే స్థాయికి తీసుకోండి దాంతో గురించి వేరే మాట్లాడితే నిరుపయమైనటువంటి ఆధారాలు లేకపోయి మాట్లాడితే మాత్రం సహించేది లేదు కబర్దార్ సామా రామ్మోహన్ రెడ్డి బాల్ బచ్చా నువ్వు గుర్తుపెట్టుకో థ్యాంక్ యూ